స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కార్మి యూనియన్ ఏదైనా ఉంది అంటే అది ఒక నేషనల్ మజ్దూర్ యూనియన్ మాత్రమే మరి దాదాపు అరవై ఏడవ సంవత్సరంలో పుట్టిన మజ్దూర్ యూనియన్ను ఇంతవరకు ఎలాంటి రాజకీయ మతపరమైన భాషాపరమైన ఇబ్బందులు ఎదురు కాకుండా అన్ని విషయాల్లో చాకచక్యంగా వ్యవహరిస్తూ ఈరోజు ఆర్టీసీని ప్రపంచ చరిత్రలో నిలబెట్టిన కనుక మన రామ్మోహన్ రావు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఏ ఇతర సంస్థల్లో కూడా కార్మికల తరఫున రాని అవార్డును రత్న అవార్డుతో గ్రహించిన మన రామ్మోహన్ రావు గారు చాలా రాజకీయ పార్టీలు వాళ్ళ సంఘాల్లో అనుబంధం చేయాలని అభ్యర్థించినప్పటికీ సున్నితంగా తిరస్కరించి మా సంఘంలో అన్ని మతాల వారు అన్ని కులాల వారు ఉన్నారు మేమంతా కార్మికులమే మేమందరికీ మద్దతుగానే ఉంటాము ఎవరైతే సంస్థ అభివృద్ధికి కార్మికుల సంక్షేమానికి పాటుపడతారో ఆ రాజకీయ పార్టీలకు మేము ఎప్పుడూ మద్దతుగా ఉంటామని చెప్పి వాళ్ళు మార్లు బహిరంగ సభల్లో మన రామోహన్ రావు వారు చెప్పడం జరిగింది మరి కమ్యూనిస్ట్ ఏఐటీసీ ఎంఐసీ వచ్చేసి సిపిఐ పార్టీకి ఎస్డీపీఎఫ్ వచ్చేసి సిపిఎం పార్టీకి వచ్చి బీజేపీ పార్టీకి ఇటువంటి అన్ని ఉండే సంఘాలన్నీ ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుమత సంస్థలుగా ఉన్నాయి కానీ ఏకైక అనుబంధం లేని ఉన్న ఏకైక యూనియన్ అంటే అది ఒక మత యూనియనే యూనియన్ అకుంఠ దీక్షతో అందరినీ కలుపుకుంటూ రామ్మోహన్ రావు గారు పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో హైదరాబాదులో యూనియన్ స్థాపించడం జరిగింది రామ్మోహన్ రావు గారు ఎంప్లాయీస్ యూనియన్ నందు రాష్ట్ర కమిటీలో పనిచేస్తూ ఎంప్లాయీస్ యూనియన్ నాయకుల పోగడును నచ్చక మజ్దూర్ యూనియన్ ఆవిర్భవించినాడు అరవై ఏడవ సంవత్సరంలో యూనియన్ పెడితే కేవలం రెండు సంవత్సరాల్లోనే సిటీలో యూనియన్ గుర్తింపు ఎన్నికల్లో విజేదాం మోహించి అరవై తొమ్మిదిలో సిటీ గుర్తింపు పొందిన యూనియన్ మజ్దూర్ యూనియన్ అని నూట్ల జాతీయకరణలో మన ఆంధ్ర ఏరియాలో నేషనల్ వర్కర్స్ యూనియన్ పేమకృష్ణమూర్తి ఆధ్వర్యంలో గల నేషనల్ వర్కర్స్ యూనియన్ను ను రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో గల మజ్దూర్ యూనియన్ను ను రెండింటినీ కలిపి నేషనల్ మజ్దూర్ యూనియన్గా అవతరించి డెబ్బై నాలుగో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నేషనల్ మజ్దూర్ యూనియన్ అనే నామధేయంతోనే కొనసాగుతూ సంస్థాభివృద్ధికి కార్మికుల అభివృద్ధికి రెండింటికి సమాన ప్రాధాన్యత ఇస్తూ ఇంతవరకు తీసుకుని వచ్చింది మరి ఈ యూనియన్లో హేమహేమీలైన కేంద్ర నాయకులు జార్జీ బైనాడ అయితేనేమి రాజ్ బహదూర్ గౌడ్ అయితేనేమి బ్ చంద్ర పాల్ అయితేనేమి వీళ్ళందరూ ప్రధాన కార్య అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది మరి వారంతకు వారే మజ్జుకు అధ్యక్షులుగా కొనసాగినందుకు ఈ ఈ సందర్భంగా మనం మజ్జుయన్ తరపు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ప్రతి నిమిషము ప్రతి క్షణము కేవలం ఈ నెన్న బలోపేతానికే రామ్మోహన్ రావులో పనిచేయడం జరిగింది ఈయన అతి సాధారణ జీవితం గడుపుకుంటూ అతి సాధారణ జీవితం గడుపుకుంటూ ఈనెన్ బహికరించిన అంబాజేడి కారులోనే సిటీలో మాత్రమే ప్రయాణం చేస్తూ అతని ఆరోగ్య రీత్యా కారు వాడినాడే తప్ప ఏ రోజు ఆడంబరాలకు పోలేదు ఈవెన్ తొంభై నాలుగో సంవత్సరం జమ్మఒడిలో మీటింగ్ పెట్టేప్పుడు కూడా ఆయన ట్రైన్లో వచ్చి ఎరవులు ముద్దునూరు నుంచి జమ్మనవడుకు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేసినాడు ఎక్కడైనా టీ రావుతాడు రోడ్డు మీద నిలబడి అటువంటి వ్యక్తి మజ్జూర్ స్థాపించడం దాని ద్వారా అందరికీ మేలు జరగడం మనందరి అదృష్టంగా మనం భావిస్తూ అతని సేవలను ఈరోజు కొనియాడుకుంటూ దురదృష్టాత్తు అనారోగ్య కారణాల వల్ల సాగు అందరికీ తప్పదు కాబట్టి అయినప్పటికీ అతని పరంపరను తర్వాత మహమ్మద్ నాయసరావు అయితేనేమి ఇప్పుడు శ్రీనివాసరావు మన రమణారెడ్డి సార్ అయితేనేమి ఆయన ఏదైతే డ్రైవరు కండక్టర్లు జాబ్ సెక్యూరిటీ గురించి కళలు కన్నాడో ఆ కళలను ఈ నాయకత్వం సాధించినందుకు మనమందరం ఎంతో గర్వపడాలా మరి అటువంటి అటువంటి నాయకుడి దగ్గర శిష్యకం పొంది ఈరోజు మధురి నన్ను వేగేకహీనంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర కమిటీ సహార్థులందరికీ ఈరోజు మనము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ఈయన భార్య ఈయన కుమారుడు కూడా అతి సాధారణ ఉద్యోగిగా హెడ్ ఆఫీసులో హైదరాబాద్లో పనిచేస్తూ ఉన్నారు ఒక ఆయన డ్రైవరు ఒక ఆయన సివిల్ ఇంజనీర్ డిపార్ట్మెంట్లో ఇతర కొడుకులు పనిచేస్తూ ఉన్నారు ఏ రోజు ఆడంబరాలకు కొన్ని కుటుంబం కేవలం కార్మికుల కోసమే ఆయన కార్మికుల కోసమే అసువులు బాసిన రామ్మోహన్ రావు గారి మనం ఎంత చెప్పుకున్నా ఇది తక్కువే కాబట్టి మనకు బ్రతుకు తెరువు కల్పించి మనకు సొసైటీలో ఒక మంచి స్థానాన్ని కల్పించడానికి ఆదేశంలో పోరాడినాడు ఎస్బీటీ అయితేనేమి ఎస్ఆర్బిఎస్ అయితేనేమి ఆటోమేటిక్ డి అయితేనేమి ఆటోమేటిక్ ఇంక్రిమెంట్లు ప్రతి ఒక్కటి ఎన్ఎం చదువుతోనే ఆర్టీసీ కార్మికులందరూ ఇప్పుడు కూడా పొందుతున్నారు మరి ఏ సంక్షేమ పథకమైనా సరే అది మంజూరీతోనే ఆరంభమైంది ఒకప్పుడు ఎస్ఆర్బిఎస్ పథకం ఎంప్లాయీస్ వ్యతిరేకించి దాదాపు రెండు సంవత్సరాల తర్వాత వడ్డీతో సహా అందరు సభ్యంతలుగా చేరడానికి దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాలు తొంభై తొమ్మిది చేరిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఇప్పుడు ముందు వ్యతిరేకించారు బస్ బాగుంది ఈ స్కీమ్ అని మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు వడ్డీ కట్టి చేరడం జరిగింది మరి ఏ సమస్య అయినా అత్యంత చాకచక్యంగా సమయస్ఫూర్తితో ఒకరి నొప్పగా ఒకరి నొప్పించుకోకుండా పరిష్కారం చేయడంలో రామ్మోహన్ రావు గారి చాలా దిట్ట మరి ఆయన వారసత్వాన్ని మనం అందరం కొనసాగించాలని ఈ సందర్భంగా ఆయన ఆయనకు హామీ ఇస్తూ ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం అమర్ రహే అమర్ రహే రామోహన్ రావు అమర్ రహే అమర్ రహే రామోహన్ రావు అమర్ రహే అమర్ రహే రామోహన్ రావు అమర్ రహే হ্যা <laughs> র